Welcome to Jai Bharat Sena. జై భీమ్ అందరికీ. అసలు చెల్లెమ్మను చంపింది ఎవరు? గీతాంజలి అనే అమ్మాయి, ఇద్దరు బిడ్డల తల్లి చనిపోయినటువంటి వార్త ఒక విధంగా రాజకీయ నాయకులకి వాళ్ళ యొక్క అవకాశవాదానికి, రాష్ట్ర ప్రజలను సెంటిమెంట్ ఉపయోగించుకుని ఓట్ల రూపంలో దండుకోవడానికి ఆమె మరణాన్ని వాడుకోవచ్చు. కానీ అసలు ఆ గీతాంజలి అనే చెల్లెమ్మని చంపింది ఎవరు? దీన్ని కొన్ని అంటే నాకు తెలిసిన విధానాల్లో నేను ముందుకు వెళితే, ఒక వ్యక్తి ఒక రాజకీయ విధానాల్లో అక్కడ జరిగినటువంటి సభ అయిపోయిన తర్వాత కానీ సభలో కానీ మాట్లాడిన మాటలు కంపల్సరీ కౌంటర్ ప్రతి కౌంటర్ అనేది ఉంటుంది. అది సామాన్య వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడా, ఏదైనప్పటికీ ఈ రాష్ట్రంలో కౌంటర్ ప్రతి కౌంటర్ అనేది ఉంటుంది. అదేవిధంగా గీతాంజలి తనకేమి ఇచ్చారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తనకేం మంచి చేసింది అనేవి తను ఏదో చెప్పాలనుకునేటువంటి ఒక సంతోషంతోనో లేకపోతే తను ఎవరన్నా చెప్పమన్న విధానంతోనో ఏదైనప్పటికీ కూడా చెప్తే దానికి కొంత ట్రోలింగ్ అయితే ఎదురైంది. తను చెప్పిన మాటలో కొన్ని మైనస్లు పట్టుకుని దానికి ఆపోజిట్ పార్టీ కొంత, కానీ తనకి దానివల్ల తన ఇంట్లో ఎదురైనటువంటి ఇబ్బందుల వల్ల తను ఆత్మహత్యయత్నం చేస్తే దాన్ని ఈ రోజు రెండు పార్టీలు రాజకీయంగా వాడుకునే విధానం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ నేను ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నేను ఏ పార్టీనో నిందించాలి, ఏ పార్టీనో మెచ్చుకోవాలని కాదు, కానీ అసలు ఈ రాష్ట్రంలో ఈ ట్రోలింగ్ జరగడానికి కారణం ఏంటి? ఇటువంటి విధానాలకి సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ అయ్యే మీడియాలో కానీ ఇటువంటి చెత్త న్యూస్ని కానీ ఇటువంటి విధానాలను కానీ హైలైట్ చేస్తూ ఇటువంటివి ఎక్కువగా జరగడానికి కారణమైనది ఎవరు? గత ప్రభుత్వాల్లోన అసలు టీడీపీ వచ్చి 40 సంవత్సరాల నుంచి ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చింది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన కానించి, నాకు ఊహకు వచ్చిన కానించి నేను గమనించుకుంటూ వస్తున్నాను. చంద్రబాబు నాయుడు తర్వాత రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య, మధ్యలో రోశయ్య గారు, ఎంతమంది ముఖ్యమంత్రులు అయినప్పటికీ ఎంత ట్రోలింగ్ కానీ, ఆడవాళ్ళ మీద విచ్చలవిడిగా మాట్లాడే విధానాలు కానీ, మీడియాలో బూతులు తిట్టే విధానాలు కానీ నేను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు గమనించలేదు. ఎక్కడ అరకొర అక్కడక్కడ ఉన్న వెంటనే దానికి సంబంధించినటువంటి మెయిన్ నాయకులు దాన్ని ఖండించేవారు, మరొకసారి జరగకుండా దాన్ని ఆపగలిగేవారు. కానీ ఈ రోజున గత 7-8 సంవత్సరాలు బట్టి వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్షం ఉన్నప్పుడు, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిమాణాన్ని నిశ్చితంగా పరిశీలిస్తే ఈ విధానాలు ఎంత దారుణంగా ఉన్నాయి. ఆఖరికి పార్టీ ఉన్న అధినాయకుల యొక్క భార్యలను కూడా దారుణంగా, అంటే అధికార పక్ష నాయకుల భార్యల్ని, ప్రతిపక్ష నాయకుల భార్యల్ని ట్రోలింగ్ జరిగే విధానాలు చూస్తుంటే మహిళల్ని విచ్చలవిడిగా, అంతేకాకుండా ఒక పార్టీ తరఫున ఏదో మంచిగా మాట్లాడారని బట్టలు ఇప్పేసి బయటకు లాగి కొట్టిన సందర్భాలు, కిరసనాయిల్ అంటే సందర్భాలు, వాళ్ళ అవమానాలు తట్టుకోలేక వాళ్ళ కాళ్ళు చచ్చిపోయిన సందర్భాలు ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు, ఇటువంటి ఫస్ట్లో జరిగినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద సరైన చర్యలు తీసుకుని ఉంటే, అధికార పక్షమైన ప్రతిపక్షమైన ఒకరిద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళని సరైనటువంటి విధానంలో ట్రీట్మెంట్ చేసి ఉంటే, అప్పుడు అరికట్టుంటే ఈ రోజున గీతాంజలి అనే చెల్లి మరణాన్ని అడ్డుకునేవాళ్ళం అనమాట. దీనికి ఊతమిచ్చింది ఎవరో రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఈ రోజు చనిపోవడానికి కారణం మీరంటే మీరని చెప్పుకునే ఈ పేటిఎం బ్యాచ్ కానీ, ఈ మరొక బ్యాచ్ కానీ చెప్పుకునే వీళ్ళ యొక్క విధానాల్లో రాష్ట్ర ప్రజలు పడే ఇబ్బందులు, ఇటువంటి పరిస్థితులు ఏ నాయకులైతే బాగుంటుంది అని ప్రజలు కూడా నిశ్చితంగా ఆలోచించి ఓటేసి మరొకసారి గీతాంజలి లాంటి చెల్లెమ్మ మరొకరు బలి కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై భీమ్ అందరికీ.